స్కూల్లో చిన్నపిల్లలు చాక్లెట్లు తిన్నారు. ఆ చాక్లెట్లు తిన్న తర్వాత చాలా విచిత్రంగా ప్రవర్తించారు. ఏంటో అర్థం కాదు. ముగ్గురు చిన్నపిల్లల వ్యవహారం చూసిన ప్రధానోపాధ్యాయులు ఏంటి ఈ పిల్లలు ఇంత విచిత్రంగా ప్రవర్తిస్తున్నారని దగ్గరకు వచ్చి ఆరా తీస్తే ఒక భయంకరమైన విషయం వెలుగు చూసింది. ఆ ముగ్గురు పిల్లలు చాక్లెట్లు తిన్నారు. ఆ చాక్లెట్లలో గంజాయి కలిసి ఉంది. ఎంత విచిత్రం, ఎంత విషాదం! ఏంటి ఈ గంజాయి కలిపిన చాక్లెట్లు వీళ్ళకి ఎవరిచ్చారు, ఎక్కడి నుంచి కొన్నారు అనే కోణంలో ప్రధానోపాధ్యాయుడు కలత చెంది వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇదంతా షాద్నగర్ కొత్తూరు మండలంలో ఒక జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో జరిగింది. ఏం జరిగింది, వీళ్ళు ఈ ముగ్గురు పిల్లలు చాక్లెట్లు ఎక్కడ కొన్నారు అని పోలీసులు ఆరా తీస్తే ఒరిస్సాకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులు ఆ షాపును నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ఒక పాన్ షాప్లో కూడా ఈ చాక్లెట్లు లభించాయని కూడా పోలీసులు తెలుసుకున్నారు. ఇక ఆ చాక్లెట్లని ల్యాబ్కి పంపించి దీంట్లో ఏమేమి ఉన్నాయి, గంజాయి ఉందా, హెరాయిన్ ఉందా, ఇంకెలాంటి మత్తు పదార్థాలతో ఈ చాక్లెట్ తయారు చేశారు, తయారు చేసిన కంపెనీ ఏంటి, వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు, ఆ చాక్లెట్లను మార్కెటింగ్ ఎవరు చేశారు, ఈ షాపుల వరకు ఎవరు తీసుకొచ్చారు అనే కోణంలో షాద్నగర్ ఎస్ఓటి పోలీసులు లోతైన విచారణ జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒక భయంకరమైన మహమ్మారి, ఈ డ్రగ్స్ మహమ్మారి తెలంగాణ గ్రామీణ పాఠశాలల వరకు వెళ్ళిందా అనే ఒక ఆశ్చర్యకరమైన సంఘటన నేడు వెలుగులోకి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక పక్క ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఇదే డ్రగ్స్ మహమ్మారి పట్ల ఉక్కు పాదం పెట్టి అణచివేస్తామని చెప్పిన వారం రోజులు గడవకముందే స్కూల్ పిల్లల దగ్గరికి ఈ చాక్లెట్ల రూపంలో ఇదే గంజాయి వెళ్ళిందంటే పరిస్థితి ఎంత చేదాటిపోతోంది అనే కలవరానికి కూడా పేరెంట్స్ గురవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక హైదరాబాద్ నగరంలో పబ్బులు, క్లబ్బుల్లో దొరుకుతున్న హెరాయిన్ కానీ మత్తు పదార్థాలు అన్నిటి మీద పోలీసులు చాలా కఠినంగా వ్యవహరిస్తున్న పరిస్థితి. 31 న్యూ ఇయర్ వేడుకల్లో కూడా ఎలాంటి గంజాయిని కానీ మత్తు పదార్థాలు తీసుకోకుండా చాకచక్యంగా పోలీసులు వ్యవహరించారు. కానీ అయినప్పటికీ కూడా గ్రామీణ వాతావరణంలోని పాఠశాలల్లో ఈ చాక్లెట్లలో ఇలాంటి మత్తుమందులు కలిపి అమ్ముతున్నారంటే ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? నిజంగా గ్రామీణ స్థాయిలో పోలీసు వ్యవస్థ నిద్రావస్థలో ఉందా, నిఘా వ్యవస్థ ఏం చేస్తుంది అనే కోణంలో అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒకవేళ చిన్నపిల్లలు నిజంగా వీటికి గనక బానిసలుగా మారితే ఏంటి పరిస్థితి అనే కోణంలో తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక పోలీసులు లోతుగా విచారించి ఇదే షాప్స్లో కానీ ఇదే పాన్ డబ్బాలో కానీ ఈ ఎవరు మార్కెటింగ్ చేశారు, ఎవరు సరఫరా చేశారు, అసలు ఈ చాక్లెట్లు ఎక్కడ తయారయ్యాయి, ఏమేమి మత్తు పదార్థాలు ఇంట్లో కలిశారు అని గనక విచారించి దీన్ని ఇప్పుడే నిషేధిస్తే గనక పెద్ద ప్రమాదం నుంచి తప్పుకున్నట్టు అవుతుంది. లేదా తాత్సారం చేస్తే గనక పూర్తి స్థాయిలో యువత భవిత అంధకారమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా ఎన్నెన్ని గ్రామాలకు ఈ చాక్లెట్లు సరఫరా చేశారో కూడా పోలీసులు ఆరా తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యువత భవిత కాపాడాలంటే ప్రభుత్వం ఏ విధంగా ఉక్కు పాదంతో దీన్ని అణిచివేస్తాం ఈ మత్తుమందు మహమ్మారిని అని చెప్పిందో అందుకు తగ్గట్టుగానే పోలీస్ వ్యవస్థ, నిఘా వ్యవస్థలు కూడా వ్యవహరించాల్సి ఉంటుంది. అప్పుడే సమూలంగా ఈ మత్తుమందు మహమ్మారిని తరిమి కొట్టే అవకాశం ఉండదు. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.